Hello everyone, welcome to Shravani vlogs Telugu. Delivery తర్వాత ఏం తినాలి, ఏం తినకూడదు అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. బెల్లంతో చేసిన కొబ్బరి లడ్డు డైలీ ఒకటి తింటే బాడీలో ఎనర్జీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. అయితే ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే 2 కొబ్బరికాయలు పలగొట్టి చిన్న ముక్కలుగా చేసుకున్నాను. కట్ చేసిన ముక్కల్ని జార్లో వేసి మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వాటర్ పోసి మసిలించాను. అలా చేస్తే గిన్నెకున్న కారం ఫ్లేవర్ ఏదైనా ఉంటే అది పోయిద్ది అనమాట వాటర్తో పాటు. ఒక చిన్న కప్పు మందం బెల్లం యాడ్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ తీసుకోవాలి. సో దాన్ని కలపాలన్నమాట. అలా కలిపిన తర్వాత ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆఫ్టర్ that అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో కొబ్బరి తురుము కూడా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఒక 15 మినిట్స్ వరకు అడగంటకుండా. తర్వాత పక్కన పెట్టుకున్న బెల్లం పాకం ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 10 to 15 minutes తర్వాత మనము యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఏముంది, 2 మినిట్స్ అలాగే కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. జీడిపప్పు తీసుకోవాలి, పీసెస్ కట్ చేసుకొని చల్లారిన తర్వాత కొబ్బరి తురుముని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండల్లాగా కట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత గార్నిష్ కోసం జీడిపప్పుని లడ్డూల మీద ఇలా పెట్టుకోవాలి. అంతే, హెల్తీ టేస్టీ స్వీట్ రెడీ. దీన్ని డైలీ ఒకటి తింటే చాలా ఎనర్జెటిక్గా ఉంటాము. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. మీరు ట్రై చేయండి. ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చలో then next వీడియోలో ఇంకో టాపిక్తోని కలుద్దాం. బాయ్.